వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన నంద్యాల జిల్లా SC సెల్ అధ్యక్షుడు తిరుపతి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా SC సెల్ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ పరిశీలకురాలు ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి, మాజీ MP Pocha Brahmanandareddy, Nandikotkur YCP incharge doctor Dhara Sudheer Kumar హాజరయ్యారు. ముఖ్య అతిథిగా SC సెల్ రాష్ట్ర అధ్యక్షుడు సుధాకర్ బాబు పాల్గొన్నారు. ముందుగా డాక్టర్ అంబేద్కర్, జగ్జీవన్ రామ్, డాక్టర్ వైఎస్ఆర్ చిత్రపటాలకు పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా మాజీ MLA Katasani Rambhupal Reddy, MLC Kalpalatha Reddy, doctor Sudheer Kumar, రాష్ట్ర SC సెల్ అధ్యక్షుడు సుధాకర్ బాబు, ఉపాధ్యక్షుడు కనకరాజు, జిల్లా SC సెల్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బలమైన సామాజిక వర్గంగా ఉన్న ఎస్సీ వర్గాన్ని అభివృద్ధి చేసేందుకు రాజకీయంగా సముచిత స్థానాన్ని కల్పించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచేందుకు మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకునేందుకు ప్రతి ఒక్క ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారు సైనికుల్లా పనిచేసి విజయానికి కృషి చేయాలని కోరారు. ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కూటమి నేతల మోసపు హామీలను, బూటకపు వాగ్దానాలను నమ్మి అధికారం కట్టబెట్టామని తెలిపారు. రాష్ట్రంలో డాక్టర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేయడం లేదని, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై, దళితులపై దౌర్జన్యాలు, అక్రమ కేసులు నమోదు చేశారని విమర్శించారు. చంద్రబాబు నాయుడు దళిత వ్యతిరేకి అని, దళితులుగా ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని దళితులను అవమానకరంగా వ్యాఖ్యలు చేయడం దళితులు గ్రహించాలని కోరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ ప్రజలు అంటూ తన సొంత కుటుంబంలా చూశారని తెలిపారు. అధికారంలో ఉన్న కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీల ఆర్థిక అభివృద్ధికి నవరత్నాలు అనే గొప్ప సంక్షేమ పథకాలు అమలు చేశారని, పెద్దపీట వేశారని పేర్కొన్నారు. మహానేత డాక్టర్ వైఎస్ఆర్ రైతులకు, అణగారిన వర్గాలకు విద్య అందించాలని, ఉన్నత చదువులు చదివించేందుకు ఫీజు రియంబర్స్మెంట్, పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందించేందుకు ఆరోగ్యశ్రీ సేవలు అందించారని చెప్పారు. తండ్రికి తగ్గ తనయుడిగా జగన్మోహన్ రెడ్డి మరో 10 అడుగులు ముందుకు వేస్తూ పేదలకు, దళితులకు, బడుగు బలహీన వర్గాలకు చేరువగా రాజ్యాధికారం చేశారని గుర్తు చేశారు. రాష్ట్రంలోని ఎస్సీలు అందరూ ఐక్యంగా ముందుకు వచ్చి జగనన్న దళిత ఫోర్స్లో చేరాలని, ఆత్మవిశ్వాసంతో ముందుకు వచ్చి పోరాడాలని పిలుపునిచ్చారు. వైఎస్ఆర్సీపీ పార్టీ విజయానికి బలమైన సైనికుల్లా పనిచేసి సీఎంగా జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి వచ్చేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో SC cell working president Kanaka Lavanya, నంద్యాల SC సెల్ అధ్యక్షుడు నాగేశ్వరరావు, నందికొట్కూరు SC సెల్ అధ్యక్షుడు పుల్లయ్య, బనగానపల్లె SC సెల్ అధ్యక్షుడు సత్యం, శ్రీశైలం అధ్యక్షుడు జైపాల్, డోన్ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, పాణ్యం హేమలత, నంద్యాల మండల అధ్యక్షుడు Shetty Prabhakar, Gospadu MPP Arthur Simon, vice chairman Pamshavali, SC cell నేతలు మద్దయ్య, యోబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, సునీత అమృతరాజ్, చాణక్యరాజు, కౌన్సిలర్ మేసా చంద్రశేఖర్, మండల SC సెల్ అధ్యక్షులు మరియు SC విభాగానికి సంబంధించిన ప్రజా ప్రతినిధులు మరియు SC విభాగానికి సంబంధించిన సీనియర్ నాయకులు హాజరయ్యారు.
ఈరోజు SC నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో తిరుపతి సుధాకర్ బాబు ఆధ్వర్యంలో ఈరోజు మీటింగ్ ఏర్పాటు జరిగింది. SC సోదరులందరూ కూడా పార్టీ కోసం బాగా కష్టపడి పనిచేయాలని, దాంతోపాటు జగనన్న గవర్నమెంట్ ఎంత లాభం పొందినారు, ఇప్పుడు ఎంత నష్టపోతున్నారు అనేది కూడా SC సోదరులు చెప్పి, రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మళ్ళా మీకు అవన్నీ కూడా రావాలంటే మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా నష్టానికైనా కష్టానికైనా కూడా మీరందరూ కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని చెప్పి వాళ్ళకందరికీ కూడా ఈరోజు వాళ్ళతో అందరితో మాట్లాడినారు. వాళ్ళు కూడా కార్యకర్తలు చాలా ఉత్సాహంగా మేము 2029 జగన్మోహన్ రెడ్డి అని 7 నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా గెలిపించాలని మేము ఖచ్చితంగా మా వంతు మేము ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మా SC సోదరులు అందరూ కూడా ఇంకా పార్టీని బలోపేతం చేయడానికి అందరూ కూడా బాగా పనిచేయాలని కోరడం జరిగింది.
ముఖ్యంగా ఈ కార్యక్రమంలో నేను కూడా ఒక పాలు పంచుకోవడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మీరంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంతో అభిమానం, రాజశేఖర రెడ్డి గారి మీద ఎంతో అభిమానం ఉన్న వ్యక్తులు. సో మీలాంటి వారి మధ్య ఈరోజు ఇక్కడ ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు చూసుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన ఏదైతే సొంతంగా తన కష్టాలు అనుభవించాడో అలాంటివన్నీ ఆ సమస్యలని జీవితంలో వచ్చే తరానికి ఎదురు కాకూడదని ఒక ఆలోచనతోనే ఈరోజు అంబేద్కర్ గారు మనందరికీ కూడా మీ అందరికీ రిజర్వేషన్స్ కల్పిస్తూ చట్టాలు తీసుకురావడం జరిగింది. అలాగే ఒక మంచి రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. ఈ రోజు మనందరం కూడా ఇంత స్వేచ్ఛగా ఇక్కడ మాట్లాడగలుగుతున్నాం ఉన్నాము అంటే అంబేద్కర్ గారి ఆశయాలే, ఆయన మనకు చూపించిన మార్గమే అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మీ అందరి సహకారం, మీ అందరి మంచితనంతోనే మళ్ళీ వచ్చే ఎలక్షన్ లో మనం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకోవాలి. కాబట్టి మీ అందరూ కలిసికట్టుగా అన్నను మనందరం కలిసి మళ్ళీ సీఎం చేసేంత వరకు కూడా కష్టపడదాము.
ఈ SC మీటింగ్ లో ప్రతి SC వాళ్ళు 2029లో శిల్పారవిని ఎక్స్ఎమ్మెల్యే గారిని గెలిపించడానికి, అలాగే జగన్మోహన్ 2029 సీఎం చేయడానికి పూర్తిగా సహకరించి అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అలాగనే ex minister Shilpa Mohan Reddy, Nagini madam ఆశీస్సులతో ఈరోజు మొత్తం స్పాన్సర్ చేయడం జరిగింది. వాళ్ళు నంద్యాలలో ఉన్నంత వరకు ఈ స్పాన్సర్తో తగ్గేదే లేదు. అలాగనే ఈ కార్యక్రమం పూర్తిగా విజయవంతం చేయడానికి మా జిల్లా అధ్యక్షుడు తిరుపతి అన్న గారు పూర్తిగా సహకరించి పూర్తిగా సక్సెస్ అయిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే ఎలక్షన్లో ఎస్సీలు అందరూ మూకుమ్మడిగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రిగా నిలబెట్టాలనేటువంటి తలంపుతో ఏ విధంగా మనము ముందుకు సాగాలి, ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, ఆయనను ముఖ్యమంత్రిగా చేయడానికి మనం ఏ విధంగా కష్టపడాలనేటువంటి విషయాలపైన చర్చించడం జరిగింది. పెద్దలు అందరూ కూడా ఆదేశాలు ఇవ్వడము, స్పీచెస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నంద్యాల అసెంబ్లీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు శిల్పా మోహన్ రెడ్డి గారు, వాళ్ళు ఉన్నంత వరకు కూడా ఈ నంద్యాల జిల్లా కానీ నంద్యాల కాన్స్టిట్యున్సీలో కానీ ఏ ఎస్సీలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకునేటువంటి కుటుంబం ఉందంటే అది ఒక శిల్పా కుటుంబమే. శిల్పా కుటుంబంతో ఉన్నటువంటి ఇక్కడ శిల్పా కుటుంబం ఇంటికాడి కానీ శిల్పా కుటుంబంతో కలిసిపోయేటువంటి చొరవ, స్వేచ్ఛ నేను యాజ్ ఏ యూనివర్సిటీ స్టూడెంట్గా రాజకీయాల్లో తిరిగిన వ్యక్తిగా నేను ఎక్కడ చూడలేదు. నిరభ్యంతరంగా స్వేచ్ఛగా మాట్లాడటానికి కానీ వాళ్ళతో చర్చించడానికి ఉన్నటువంటి అవకాశము ఎవరికాడ లేదు. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి ముందుకు వచ్చి నేను జిల్లా అధ్యక్షునిగా రవణతో అన్నా ఇది విషయము నేను ఎప్పుడు ఇట్లా చేసిన వాడిని కాదు ఇబ్బంది అంటే జస్ట్ స్మాల్ స్మైల్ చేసి అన్నా ఇవాళ ఏముండవు, నువ్వు టెన్షన్ ఏం పెట్టుకోకు, మన ఆఫీస్ నుంచి అన్ని చేస్తారు, నువ్వేం టెన్షన్ పెట్టుకోవద్దు, అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను. ఏర్పాట్లు కూడా చేసినటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరున్నా ఉన్నారంటే అది శిల్పా కుటుంబం, మోహన్ రెడ్డి అన్న గారి కుటుంబం, అదేవిధంగా రవణ. కాబట్టి దయచేసి మనము ఇప్పటికే చాలా ఇబ్బందులు గురవుతున్నాం. మీకందరికీ తెలుసు, మనం ఎక్కడో మోసపోయి తెలుగుదేశానికి పట్టం కట్టినాం. కానీ ఈ రాష్ట్రంలో గెలిచేటువంటి వ్యక్తి అభ్యర్థి ఎవరున్నారంటే రవణ పేరే వినిపించింది ప్రతి మీటింగ్ లో. కానీ మనం ఎక్కడనో మోసపోయినాము. దయచేసి రాబోయే ఎలక్షన్లో రవణను ఎమ్మెల్యేగా చేసేదే కాక మన అందరి తరపున మన అభ్యర్థన మేరకు ఆయన్ను మంత్రిగా కూడా చూడాలని అందరి తరపున నా కోరిక, అందరి కోరిక నా కోరిక.
నంద్యాల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ SC సెల్ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. అన్ని మండలాల నుంచి, గ్రామాల నుంచి ఒక ప్రతినిధి వచ్చాడు.
కమిటీల మీద ఎక్కువ దృష్టి పెట్టాము. గ్రామం నుంచి జిల్లా వరకు అన్ని స్థాయిలలో కమిటీ సభ్యులను నిర్మాణం చేసే పనిలో ఉన్నాము. పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఏకైక లక్ష్యం మీద పనిచేస్తున్నాం. మాకు ఈ రాష్ట్రంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ నష్టం జరుగుతుంది. రాజకీయ పదవులు రావటం లేదు. ఆర్థిక నష్టం అయితే రమ్మారాము ఇప్పటికే 20,000 కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఏ పథకాల్లోనూ దళితులకు భాగస్వామ్యం లేదు, దళితులకు ఎలాంటి ఇది లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు దిగిపోవాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కాలి. ఎక్కేంత వరకు పోరాటం జరుగుతూనే ఉంటది. ఆ పోరాటానికి కావాల్సిన సైన్యం మొత్తం తయారు చేసుకుంటున్నాం. రేపు వీధి పోరాటాలైనా, ధర్నాలైనా, నిరసనలైనా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ చంద్రబాబు నాయుడు యొక్క నిరంకుశత్వ పరిపాలన దింపేదాకా నిద్రభావం చేస్తున్నాం.
ఒక రెండు విషయాలు మీ ముందు ఉంచి ఆ రెండు విషయాల ద్వారా మనం ముందుకెళ్ళడం కోసం ఈరోజు మనం కూర్చున్నాం. ఇక్కడ ఇప్పటికే దాదాపు 12 జిల్లాలు ఎస్సీ విభాగాల మీటింగ్ బ్రహ్మాండంగా జరుపుకొని సుధాకర్ బాబు గారు, వేణు గారు 13 జిల్లాలు దాదాపు 10 జిల్లాలు తిరిగించి జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొంది ఎస్సీ విభాగాన్ని పరుగులు పెట్టిస్తున్నారు అనేటువంటి ఒక ఉత్సాహమైనటువంటి ఆ స్టేట్మెంట్ తీసుకుని ఈరోజు దగ్గర రావడం జరిగింది. ఒకటి, రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రి చేయడం కోసం ఇక్కడ మనం కూర్చున్నాం.
అలాగే ఎస్సీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన జిల్లాలో బలమైన సామాజిక వర్గంగా ఉన్నాం. మరి మనం అన్ని విషయాలకు వాడుకున్నారు, కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా మనకు సహకరించిన దాఖలాలు లేవు. కానీ గత 10 ఏళ్ల నుంచి గౌరవ దివంగత నేత డాక్టర్ రాజశేఖర గారి నుంచి కూడా మనకు అన్ని విషయాల్లో విద్య, వైద్యం అన్ని విషయాల్లో కూడా మనకు ప్రత్యేకమైన సదుపాయాలు కల్పించి అన్ని రకాలుగా మనల్ని ఆదుకొని ఈ రోజు ఒక ఉన్నత స్థితిలో ఎంతోమంది విద్యార్థులు చదువుకోవడానికి గొప్ప అవకాశాలు కల్పించిన మహానాయకులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరూ కూడా ఆలోచన చేయడానికి మరి పూర్తిగా ఎస్సీలకు అందేలాగున, ఎస్సీ ఎస్టీలకు అందే విధంగా, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా విద్యా వైద్యం అందాలని వాటన్నింటినీ కూడా ప్రతి గడపకు చేసిన గొప్ప నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ రోజు మరి పరిస్థితులు తారుమారు ఉన్నాయి. కానీ ఎస్సీలుగా మనమందరం కూడా వారందరికీ పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించాలని మరి రాబోయే కాలంలో మనందరం కూడా మళ్ళీ తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మన జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడిని కూడా ఏ నియోజకవర్గాల్లో కూడా తప్పకుండా వైఎస్ఆర్సీపీ సర్కారు ఇదే విధంగా మీ అందరూ కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ
చేసినటువంటి మేలు జన్మలో మరవలేము మనం. ఎందుకంటే ఆయన అన్ని విధాలు కూడా అన్ని రకాలైనటువంటి ఆ యొక్క పథకాలు ప్రవేశపెట్టి అందరికీ అందించగలిగినారు. ఆ విధంగానే ఆయన తనయుడు జగన్ కూడా ఆయన 2 అడుగులు వేసిన 10 అడుగులు వేసి రకరకాల పథకాలతో 2,70,000 కోట్లు ప్రజల చేతిలోకి తిరగడానికి, అంటే క్యాష్ వచ్చేదానికి ఆయన డైరెక్ట్ గా వాళ్ళ ఖాతాలు మరతట్టు చేశారు. ఇది ఆ టైంలో కరోనా టైంలో కూడా ఈ డబ్బులు ఆయన పంచగలిగినారంటే ఎంత అందరికీ కూడా ఎంత మేలు జరిగిందనేది ప్రజలందరికీ తెలుసు.